గారు చంద్రబాబు దగ్గర పోయి వారికి విన్నవించుకొని ఇక్కడ జరిగే విషయాల గురించి, రాయలసీమ అభివృద్ధి కోసం సాగునీటి విషయాల గురించి మాట్లాడడానికి దశరథ రెడ్డి గారు ఒకసారి టైం తీసుకుంటే బాగుంటుంది అన్నారు. ఒకసారి జిల్లాలో మనం జిల్లా కేంద్రం నంద్యాల మంత్రులు ముగ్గురు ఉన్నాము, మాట్లాడి మిగతా శాసనసభ్యులు ఉన్నారు, వారు కూడా దృష్టికి తీసుకుపోయి అందరం కూడా మాట్లాడి చంద్రబాబు గారితో టైం తీసుకొని ఈ విషయాన్ని తెలియజేయడానికి ఒక అవకాశం కలిగినమన్నారు కాబట్టి తప్పకుండా కలిగిస్తాం, పిలుచుకుపోతామని కూడా చెప్పడం జరిగింది.
Connecting road
Dondapadu పోతుంది అన్నీ
Gospadu to Gospadu to Dondapadu mandal connecting
మరి
నిలబడు నిలబడు.
ఫోటో తీసుకో. ప్రజల కోసం, రైతుల కోసం.
సార్ ఒక ఫోటో.
అందరూ సబ్జెక్ట్ మారిపోతుంది, ఫోకస్ కూడా
ఏం కాదు, ఏం కాదు.
అదే ఒక వాయిస్ చేసేది.
శానిటేషన్ సంబంధించి
ఎన్ని ప్లేట్లు ఐడెంటిఫై చేశారు?
మేము సార్ వార్డ్ వైజ్
ఇక్కడ ఏ వార్డు ఇది?
మెయిన్
ఈ మున్సిపాలిటీ మెర్జ్ అయినప్పుడు ఇంక్లూడ్ పోతుంది. మున్సిపాలిటీ మెర్జ్ అయినప్పుడు సర్వీస్ అవుతుంది. సర్వీస్ ఓకే మంచిదా లేదా? Thanks lot for you.
Sir ఒక్క నిమిషం. Right sir.